బోధనకు ఆటంకం కలిగిస్తున్న యాప్లను వెంటనే బోధనేతర పనుల నుంచి ఉపాధ్యాయులను మినహాయించాలి. బోధనేతర పనుల నుండి ఉపాధ్యాయులను వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. మిత్రులారా, బైకులన్నీ పక్కన పెట్టుకోండి. ఇక్కడ మన జెండా పోల్ ఉంది, మరి అక్కడికి అందరూ సమావేశం కావాలి. ఎండ ఎక్కువగా ఉంది, తగు జాగ్రత్తలతో ఉపాధ్యాయులు ఉండాలని కోరుకుంటున్నాం. అందరూ ఒక క్రమశిక్షణతో లైన్లో నిల్చొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసిన బుచ్చి, దగదర్తి, సంగం మండల ఉపాధ్యాయులకు యూటీఎఫ్ నెల్లూరు జిల్లా శాఖ పక్షాన ఉద్యమానందం తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. ఉద్యోగ ఉపాధ్యాయులు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలు వెంటనే, ఉద్యోగ ఉపాధ్యాయులు చెల్లించాల్సిన ఆర్థిక బకాయిలు వెంటనే. Okay, thank you. Federation వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్. రద్దు చేయాలి ఉపాధ్యాయులకి బోధనేతర పనులని, రద్దు చేయాలి ఉపాధ్యాయులకి బోధనేతర పనులని, రద్దు చేయాలి ఉపాధ్యాయులకి బోధనేతర పనులని, రద్దు చేయాలి ఉపాధ్యాయులకి బోధనేతర పనులని.
ప్రకటించాలి పన్నెండవ పిఆర్సీ కమిషన్ వెంటనే ప్రకటించాలి. పన్నెండవ పిఆర్సీ కమిషన్ వెంటనే ప్రకటించాలి. పన్నెండవ పిఆర్సీ కమిషన్ వెంటనే ప్రకటించాలి. థర్టీ పర్సెంట్ ఐఆర్ ని వెంటనే ప్రకటించాలి. థర్టీ పర్సెంట్ ఐఆర్ ని వెంటనే ప్రకటించాలి. చేయాలి బోధనేతర పనులని రద్దు చేయాలి. ఉపాధ్యాయులకు బోధనేతర పనులని కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రభుత్వ బడిని, కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రభుత్వ బడిని. ఉపాధ్యాయుల చేత బోధన మాత్రమే చేయించాలి. ఉపాధ్యాయుల చేత బోధన మాత్రమే, పిల్లలకు చదువు చెప్పే పని మాత్రమే చెప్పించాలి, చేయించాలి ఉపాధ్యాయులకి. ఉపాధ్యాయుల చేత చదువు చెప్పడం పని మాత్రమే చేయించాలి. ఉపాధ్యాయుల చేత పిల్లలకు చదువు చెప్పే పని మాత్రమే, ఉపాధ్యాయుల చేత పిల్లలకు చదువు చెప్పే పని మాత్రమే, ఉపాధ్యాయుల చేత పిల్లలకు చదువు చెప్పే పని మాత్రమే. జిందాబాద్, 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 జిందాబాద్. మిత్రులారా, అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. పదిహేను నెలల కాలంలో వారు ప్రకటించిన సిక్స్ సూపర్ హిట్ అయిందని విజయవంత విజయోత్సవాలు జరుపుకున్నారు. ఆ సందర్భంలో కూడా ఉద్యోగ ఉపాధ్యాయులు గుర్తుకు రాకపోవడం శోచనీయం. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర సంఘం పిలుపు మేరకి రణభేరి ప్రచార యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేను పదహైదవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రచార జాతరలో భాగంగా ప్రభుత్వం దృష్టిలో ఉపాధ్యాయ ఉద్యోగ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనేది ఈరోజు నెల్లూరు జిల్లాలో పొదలకూరులో ప్రచార జాతాని ప్రారంభించుకొని నెల్లూరు పురవీధుల్లో వందలాది మైకు బైకులతో కార్యకర్తల ర్యాలీ నిర్వహించుకుని బుచ్చి ప్రాంతానికి రావడం జరిగింది. బుచ్చి ప్రాంతీయ మండలాలతో పాటు కొడవలూరు, కోవూరు మండలాలకు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎక్కువ మంది పాల్గొన్నారు. వారందరికీ జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటూ ఈ ముగింపు సభను ఉద్దేశించి మొదట జిల్లా అధ్యక్షులు వివి శేషు గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నా.
సార్, మీ పేరు, మీ క్యాడర్ చెప్పి సబ్జెక్ట్.
ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి విద్యారంగంలో, ఆర్థిక రంగంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ పదిహేను నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రణభేరి కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం, గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సాల్ట్ పథకం పేరుతోటి ప్రపంచ బ్యాంకు నుంచి పద్దెనిమిది వందల అరవై కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుని విద్యా వ్యవస్థను మొత్తాన్ని కూడా విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేసింది. దాన్ని రద్దు చేయాలని, G O number one one seven రద్దు చేయాలని ఆ రోజున ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు పోరాటం చేసాం. ఆ పోరాట ఫలితంగా G O number one one seven రద్దు చేశారు. కానీ సాల్ట్ పథకాన్ని ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యథాతథంగా అమలు చేస్తుంది. దీనివల్ల ఈ రోజున ప్రాథమిక పాఠశాల వ్యవస్థ మొత్తం కూడా విచ్ఛిన్నమైపోయే పరిస్థితి ఉంది. ఏకోపాధ్యాయ పాఠశాలలు పెరిగిపోతా ఉన్నాయి. ప్రభుత్వ బడిలో చదివేటువంటి పిల్లలకి అక్షర జ్ఞానం కూడా లేదనేటువంటి ప్రభుత్వం చెప్తూ దీనికి కారణం ఉపాధ్యాయులని నిందేస్తా ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ రోజు బడిలో పెళ్లి చేరినటువంటి పిల్లవాడికి ఒక అక్షరం ముక్క కూడా చెప్పనీకోకుండా రకరకాల యాప్ల పేరుతోటి గిన్నీస్ బుక్ రికార్డుల కోసం పెద్ద ఎత్తున ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మా మీద పెద్ద ఎత్తున భారాన్ని మేపుతూ ఉంది. ఒక అక్షరాన్ని కూడా చెప్పనివ్వట్లేదు. యాప్లు, రకరకాల యాప్లు, ఇంటిగ్రేటెడ్ యాప్, గతంలో రకరకాల యాప్లు ఉంటే వాటిని అన్ని రద్దు చేస్తామని చెప్పి లీప్ యాప్ను తెచ్చారు. లీప్ యాప్ ఓపెన్ చేసినా ఇప్పుడు రకరకాల యాప్లు ఉన్నాయి. దీనివల్ల ఈ రోజు పాఠశాలలో ఒక అక్షరాన్ని కూడా పిల్లలకి చెప్పలేనటువంటి పరిస్థితులు ఏర్పడటం వల్ల పిల్లలకి అక్షరాలు రావట్లేదని ప్రభుత్వానికి చెప్పదలిచాం. అందుకనే ఇప్పటికైనా సరే ప్రభుత్వం బోధనేతర కార్యక్రమాల్ని మొత్తాన్ని రద్దు చేయాలని, బోధనకు మాత్రమే ఉపాధ్యాయులు పరిమితం చేయాలనేటువంటి డిమాండ్ చేస్తాం. అలాగే పన్నెండవ పిఆర్సీ చైర్మన్ ఇంతవరకు నియమించలేదు. నాలుగు డిఏలు పెండింగ్ లో ఉన్నాయి. పదకొండవ పిఆర్సీకి సంబంధించిన ఏరియర్స్ కూడా వచ్చినటువంటి సందర్భాలు లేవు. వీటన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా జాతా చెప్తా ఉన్నా. ఈ సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ముగింపుగా గుంటూరు కేంద్రంలో పెద్ద ఎత్తున ఉపాధ్యాయులతోటి రణభేరి కార్యక్రమాన్ని ప్రా చేస్తాం. అప్పటికి రాష్ట్ర ప్రభుత్వం దిగిరాకపోతే మరొక అన్ని సంఘాలని కలుపుకుని పెద్ద ఎత్తున బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమాన్ని నిర్మిస్తామని చెప్పి చెప్తున్నాం. ప్రభుత్వం తక్షణం స్పందించి ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులన్నింటినీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతూ, చివరిగా మేము చెప్పదలసింది, సాల్ట్ పథకం రద్దు కాకుండా ప్రభుత్వ పాఠశాలలు బ్రతికే అవకాశం లేదు. సాల్ట్ పథకాన్ని, ప్రపంచ బ్యాంకు పథకాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని కోరుతా ఉన్నాం.
ఈయన పేరు, మీ పేరు
ఎన్ వెంకటేశ్వర్లు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు.
రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు.
రాష్ట్ర అధ్యక్షులు
ఎన్ వెంకటేశ్వర్, వివి శేషులు, యూటీఎఫ్ నెల్లూరు జిల్లా శాఖ అధ్యక్షులు. ఈరోజు యూటీఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రణభేరి జాత ప్రారంభించాం. ఈ జాతా యొక్క ముఖ్య ఉద్దేశం ప్రధానంగా రెండు సమస్యలు మేము ఇక్కడ ప్రస్తావిస్తున్నాం. ఒకటి, విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి. రెండు, ఉద్యోగ ఉపాధ్యాయులకు బాకీ పడ్డటువంటి ఆర్థిక బకాయిలు వెంటనే చెల్లించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ రణభేరి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మామూలుగా అందరూ ఎక్కువ భాగం ఆర్థిక బకాయిలే కోరుతూ ఉంటారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులమైన మేము మా బడిలో మమ్మల్ని చదువు చెప్పనీయండి, సుమారు డెబ్బై రెండు యాప్లు పెట్టి బోధనకు ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. యోగాలని, పేటిఎంలని, పీ ఫోర్లనే కార్యక్రమాలు కాకుండా బోధనకు మాత్రమే మమ్మల్ని పరిమితం చేసి బోధన చెప్పించండి అని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం. ఒకటే ఒకటి చెప్తూ ఉన్నాం, ప్రాథమిక పాఠశాలలు బలవంతమైనప్పుడు మాత్రమే ఈ విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. కాబట్టి ప్రాథమిక పాఠశాలలు బలోపేతం కావడానికి ప్రభుత్వ పరంగా మీరు ప్రపంచ బ్యాంకుతో కుదుర్చుకున్నటువంటి సాల్ట్ ఒప్పందాన్ని వెంటనే రద్దు చేసి విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
రారమ్మని పిలుస్తోంది రణభేరిని మ్రోగిస్తూ, మాటల మాయలు చేసే పాలకులను నిలదీస్తూ, మాయల చేసే పాలకులను నిలదీస్తూ, రా కదలిరా ఇది యూటీఎఫ్ పోరు బాట, రా కదలిరా ఇది యూటీఎఫ్ పోరు బాట, రా కదలిరా మన హక్కులకిది వెలుగు బాట, రా కదలిరా మన హక్కులకిది వెలుగు బాట. రమ్మని పిలుస్తోంది రణభేరిని మ్రోగిస్తూ, మాటల మాయలు చేసే పాలకులను నిలదీస్తూ, రా కదలిరా పోరు బాట, రా కదలిరా మన హక్కులకిది వెలుగు బాట. విద్యా సంస్కరణలు చదువుల కవి ఉరితాళ్ళు, చదువుల కవి ఉరితాళ్ళు, ప్రపంచ బ్యాంకు షరతుల బిగించిన సంకెళ్ళు, బిగించిన సంకెళ్ళు, ప్రైమరీ బడులెన్నో సింగిల్ టీచర్తో మిగిలే, ప్రైమరీ బడులెన్నో సింగిల్ టీచర్తో మిగిలే, హై స్కూళ్ళ మనుగడకు సర్ప్లస్ గ్రహణం పట్టే, సర్ప్లస్ గ్రహణమే పట్టే. రా కదలిరా ఇది యూటీఎఫ్ పోరు బాట, రా కదలిరా మన హక్కులకిది వెలుగు బాట. పేరుకున్న బకాయిలు కూడుకొనెను కొండంత, కూడుకొనెను కొండంత, ఆ నిజాన్ని తొక్కి పెట్టి రోజు కోతల మోత, రోజు కోతల మోత. పిఆర్సీ ఊసు లేదు, ఐఆర్ను ఆశ లేదు, పిఆర్సీ ఊసు లేదు, ఐఆర్ను ఆశ లేదు, డిఏ ఇచ్చేందుకైనా ఏలేటోళ్ల మనసు రాదు, మనల ఏలేటోళ్ల మనసు రాదు. రా కదలిరా ఇది యూటీఎఫ్ పోరు బాట, రా కదలిరా మన హక్కులకిది వెలుగు బాట. బడిలో బోధన కరువై యాపులతో పని భారం, యాపులతో పని భారం, గంటకొక్క ఆదేశం ఆనులైను విడ్డూరం, ఆనులైను విడ్డూరం, బడిలో బోధన కరువై యాపులతో పని భారం, యాపులతో పని భారం, గంటకొక్క ఆదేశం ఆనులైను విడ్డూరం, ఆనులైను విడ్డూరం, పరీక్షలు మూల్యాంకన గారడీల పేరడి, పరీక్షల మూల్యాంకన గారడీల పేరడి, ఉన్న చదువు చతికిల బడి బడి గుండెన అలజడి, మన బడి గుండెన అలజడి. రా కదలిరా, ఇది యూటీఎఫ్ పోరు బాట. రా కదలిరా, మన హక్కులకిది వెలుగు బాట. కామన్ సర్వీస్ తాత్కాలిక నియామకమే అడ్డుకట్టగా వేసి, తాత్కాలిక నియామకే అడ్డుకట్టగా వేసి, పెన్షన్కు పదోన్నతికి నోతని ఊబిలో ముంచిరి, నోతని ఊబిలో ముంచిరి. రా కదలిరా, ఇది యూటీఎఫ్ పోరు బాట. రా కదలిరా, మన హక్కులకిది వెలుగు బాట. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్.
బుచ్చి ప్రాంతీయంగా జరుగుతున్న ఈ రణభేరి రణభేరి కార్యక్రమానికి విచ్చేసిన ఈ మూడు మండలాల నాయకులు, కార్యకర్తలు అందరికీ రాష్ట్ర సంఘం పక్షాన ఉద్యమాభినందనలు. మిత్రులారా, యువకుడు, ఉత్సాహవంతుడు లోకేష్ బాబు గారు మానవ వనరుల శాఖ తీసుకున్న వెంటనే ఈ పాఠశాల వ్యవస్థని బాగు చేస్తాడని చెప్పి అందరం ఆశించాం. కానీ గత ప్రభుత్వం ఆరు ముక్కలు చేస్తే ఈ ప్రభుత్వం తొమ్మిది ముక్కలు చేసింది. పదమూడు వేల పాఠశాలలు సింగిల్ టీచర్ పాఠశాలలుగా నడుస్తా ఉన్నాయి. అన్ని హై స్కూల్లో కూడా సింగిల్ సబ్జెక్ట్ ఒక టీచర్ ఉండేటట్టుగా నడుస్తా ఉన్నాయి. ఈ ఇప్పుడు దాకా జరిగిన ఈ పాఠశాలలో సగం రోజుల పాటు బోధనేతలకే పరిమితం అయిపోయింది. లోకేష్ బాబు గారు మాట్లాడితే ప్రపంచమంతా ఆంధ్రప్రదేశ్ వైపు, విద్యా వ్యవస్థ వైపు చూసే విధంగా ఈ విద్యా వ్యవస్థను బాగు చేస్తానని చెప్పి ప్రకటన చేస్తా ఉన్నారు. ఇప్పుడు దాకా జరిగిన పరిణామాలను గమనించి గాని భవిష్యత్తులో చేయబోయే ప్రణాళిక రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటిదాకా మనం చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా విద్యారంగంలో ఇంటర్మీడియట్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు కనుమరుగైపోయిన పరిస్థితి, అన్ని ప్రైవేట్ అయిపోయిన పరిస్థితి, బాగా పేరొందిన ఎయిడెడ్ స్కూల్స్ అన్ని రద్దయిపోయిన పరిస్థితి. పంతొమ్మిది వందల తొంభై నుంచి ప్రైవేటుకి బాగా ఒత్తాసు ప్రభుత్వం ఈ ప్రభుత్వాలు అనేక ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చింది. మన రాష్ట్రంలో ఎప్పుడు ముప్పిడిగా ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి. కానీ ఏ ఏ కాలేజీలో చదివినా ఏ ఎటువంటి ఉపాధి అవకాశాలు దొరికే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ లో ఉండే ఉపా పిల్లలంతా కూడా అటు చెన్నై గాని ఇటు హైదరాబాద్ వైపు గాని చూడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ ప్రైవేటు విద్యారంగం ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్ గా మెడికల్ కళాశాల ప్రతి నియోజకవర్గానికి ఒకటి మంజూరైతే ఈ ప్రభుత్వం పది మెడికల్ కళాశాలల్ని పీపీపీ పేరుతో ప్రైవేట్ చేసే ప్రయత్నం చేస్తా ఉంది. ప్రతి ఒక్కటి హైయర్ ఎడ్యుకేషన్ అంతా ప్రైవేట్ చేసి ఇప్పుడు లోయర్ ఎడ్యుకేషన్, ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా ప్రైవేట్ చేసే పని ఈ ప్రభుత్వం చేస్తుంది. అందుకే అనేక రకాలుగా ఏదో ఉద్ధరిస్తామని చెప్తూ పాఠశాల నిర్వీర్యం చేసే పని చేస్తా ఉంది. నిన్న కాక మొన్న పాఠశాల వసతులన్నీ సంబంధించి యాప్ లో పెట్టమని చెప్పి ఒక హుకుం జారీ చేసిన పరిస్థితి ఉంది. ప్రతి సంవత్సరం యూడైస్ ప్లస్ లో మనం మన పాఠశాలలో ఉండే వసతులన్నీ చెప్తా ఉన్నాం. అయినా మళ్ళా అందరినీ టెన్షన్ పెడుతూ ఉపాధ్యాయులందరినీ అప్లోడ్ చేయమంటారు. నిన్న పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నట్టు ఒక బ్యానర్ పెట్టుకొని ర్యాలీ చేయమన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించడం అంటే పాఠశాల పిల్లలు ఒక ప్లాస్టిక్ నిషేధించండి లేకపోతే ఒక చెట్టు నాటండి అంటే సరిపోద్దా? ఈ ప్రకృతి వనరులన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులు దోసి పెడుతూ ఇసుక, ఆ మట్టి, రాళ్లు, చివరికి రైతులు పండించుకునే భూములన్నీ, వేలాది భూములన్నీ కార్పొరేట్ శక్తులు అప్పచెప్తా ఉంటే ఇక పర్యావరణం ఎక్కడ మిగులుతుందో అర్థం చేసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము అడిగేది. కాబట్టి ఈ ప్రభుత్వం చెప్పేదొకటి చేసేదొకటి. ప్రాథమిక పాఠశాల నుంచి సెకండ్ పాఠ సెకండరీ పాఠశాల వరకు కూడా అన్నింటినీ క్రమేణా మూసేసే ప్రయత్నం చేస్తుంది. పాఠశాల వ్యవస్థను నడిపేదానికి రెండు లక్షల యాభై వేల కోట్లు బడ్జెట్ లో ప్రభుత్వ పాఠశాల నడిపేదానికి డబ్బులు లేక ప్రపంచ బ్యాంక్ అప్పులతో నడుపుతారా? ప్రపంచ బ్యాంక్ అప్పులతో నడిచేది, ప్రపంచ బ్యాంక్ షరతులతో నడిచే ఏ వ్యవస్థ అయినా బాగుపడిందా? అందులో వచ్చిన సాల్ట్ ఒప్పందం ప్రకారంగా ప్రతిదీ అప్లోడ్లు డౌన్లోడ్లు, అప్లోడ్లు డౌన్లోడ్లు, ఉపాధ్యాయుల పనంతా దీనికే సరిపోతుంది. అందుకే బోధనేతర పనులు తప్పించాలని చెప్పి, ఉపాధ్యాయులు స్వేచ్ఛగా పనిచేసే వాతావరణం కల్పించాలని చెప్పి, అదేవిధంగా ఉపాధ్యాయులకు ఉద్యోగులకు సంబంధించిన అనేక సమస్యలు, డిఏలు కావచ్చు, పిఆర్సీ కావచ్చు, ఐఆర్ కావచ్చు, ఇవన్నీ పరిష్కరించాలని చెప్పి సందర్భంగా ఈ రణభేరి మోగిస్తున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవకపోతే ఇప్పటికే వన్ థర్డ్ టైం ప్రభుత్వానికి అయిపోయింది, ఇంకా టూ థర్డ్ టైమే ఉంది. గత ప్రభుత్వం బీఆర్టీఎస్ పోరాటాన్ని ఎలా అయితే చవి చూసిందో ఈ ప్రభుత్వం కూడా తొందరలోనే పరిష్కారం చేయకపోతే అటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ధన్యవాదాలు మిత్రులారా.
Thank you sir. అలాగే మన రణభేరి ప్రచార యాత్రను ఉద్దేశించి మిత్రులు సిఐటి నాయకులు మల్లికార్జున గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సోదరి సోదరులారా, ఈరోజు ఉపాధ్యాయులు మా బడిలో మమ్మల్ని చదువు చెప్పండి అని రోడ్డున పడ్డారు. ఇది చాలా దారుణమైన విషయం. మమ్మల్ని చదువు చెప్పనివ్వకుండా ప్రభుత్వం ఇతర పనులకు వాడుకోవడం ఏందనేది వారి ప్రశ్న. అది నిజమే. ప్రభుత్వ పాఠశాలలో ఇప్పటికి చాలా వరకు తగ్గిపోతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వ విధానాల వల్ల అంత ప్రైవేటైజేషన్, ప్రైవేట్ స్కూల్స్ వైపు ఎక్కువ మంది ఆకర్షితులు అవుతూ ఉన్నారు. అమ్మఒళ్ళు అవన్నీ అందరికీ ఇస్తున్న దానివల్ల ఆ డబ్బులతో ప్రైవేట్ స్కూల్స్లో పోతూ ఉన్నారు. ఇప్పుడు ఈ పాఠశాలని కాపాడుకో రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు ఉపాధ్యాయులు మేము మా పాఠశాలను మేము చదువులు చెప్పేదానికి మమ్మల్ని వినియోగించుకోండి, ఇతర ఇతర పనులకు మమ్మల్ని పిలవకండి, మాకు ఇవ్వబాకండి, యాప్లను రద్దు చేయండి అని రోడ్డు మీదకి వచ్చారు. వీటిని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేయాల్సిందే. అదేవిధంగా ఎప్పటి నుంచో కోరుతున్న సిపిఎస్ను కూడా వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరి పోరాటానికి సిఐటియుగా మేము సంఘీభావం తెలుపుతూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకోవడం.
Thank you sir, thank you sir. అలాగే సిఐటి నాయకులు గురునాథం గారిని
సోదరి సోదరులరా, ఈరోజు ఉపాధ్యాయులు ప్రభుత్వం వీధులు నడిపేదానికి ఆ రకమైన చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం రాకముందు ఒక మాట, వచ్చిన తట ఇంకొక మాట, అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఇంకొక మాట. ఈ రకమైన మాటలు మాట్లాడి ఈ ప్రభుత్వాలు ప్రజల్ని కానీ ఉద్యోగస్తులు కానీ నానా ఇబ్బందులు పెడుతున్నారు. మీకు అంతా తెలుసు. ఈ మధ్యకాలంలోనే రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో కూడా మీకు తెలుసు. కానీ ఉపాధ్యాయుల్ని వాళ్ళని పని చేస్తుంటే ప్రతి పనిని వాడుకుంటా ఎలక్షన్ కాడి నుంచి ప్రతి పని వీధుల్లో పోయే పని కూడా వాళ్ళే చేయాలి. కానీ ఈరోజు వాళ్ళు చేసే దుర్మార్గమైన చర్యలు మేము కౌలు రైతుల సంఘం తరఫున ఖండిస్తున్నాం. వాళ్ళు కోరికల్ని నెరవేర్చాలని, ఆ యాప్ల్ని రద్దు చేయాలని, ఈ రకమైన చర్యలు తీసుకోకపోతే ఇంకా సంఘీభావం రైతు సంఘం, కౌలు రైతుల సంఘం, అన్ని సంఘాలు కూడా తోడై వాళ్ళకి మద్దతు తెలియజేస్తామని చెప్పి మీ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
యాత్ర ఈరోజు పొదలకూరు, నెల్లూరు, బుచ్చి ప్రాంతీయంగా నిర్వహించుకోవడం జరిగింది. ఆ క్రమంలో రేబార్ సెంటర్ దగ్గర నుంచి బుచ్చి పురవీధులలో వందలాది బైకులతో కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించి పార్క్ సెంటర్లో ముగింపు పలకడం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం ఈ రోజు రణభేరి ప్రచార యాత్ర పూర్తి అయ్యే లోపలైనా స్పందించి ఉద్యోగ ఉపాధ్యాయులకి ఇవ్వవలసినటువంటి పిఆర్సీ కమిషన్, ఐఆర్, డిఏలు ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా కోరేది. అలాగే ప్రభుత్వ బడులలో ఉపాధ్యాయులకు వారిని చదువు చెప్పేటటువంటి పని కేటాయించాలని చెప్పి కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి బుచ్చి దగదర్తి సంఘం, అలాగే కోవూరు, కొడవలూరు మండలాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని బైక్ ర్యాలీని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. జిల్లా నాయకత్వానికి, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకి, ఇతర కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా జిల్లా శాఖ పక్షాన ఉద్యమాభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రణభేరి కార్యక్రమాన్ని నిర్వహించుకునే క్రమంలో మనకి పోలీసు వారి సహకారం కూడా ఏమైందా మైకు? అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకి పోలీసు సోదరుల నుంచి కూడా పూర్తి సహాయ సహకారాలు అందుతూ ఉన్నాయి. ఈ రోజు ఉదయం పొదలకూరులో, అలాగే నెల్లూరులో, అలాగే బుచ్చిలో కూడా మన యొక్క కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కి మరొకసారి జిల్లా శాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.